ఒక ఊరిలో కృష్ణయ్య అనే కూలి పని చేసే స్వామి ఏడుకొండల స్వామివారి భక్తుడు ఉండేవాడు. అతనికి పెద్దగా ఆస్తి సంపదలు ఏమీ లేవు. రోజంతా కష్టపడి సంపాదించిన కొద్దిపాటి డబ్బుతో కుటుంబాన్ని పోషించేవాడు. కానీ అతని మనసులో మాత్రం ఎప్పుడూ స్వామివారి పేరు జపం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని కుమార్తె తీవ్రంగా అనారోగ్యానికి గురైంది. మందులు కొనడానికి కూడా డబ్బులు లేక కృష్ణయ్య తీవ్రంగా బాధపడ్డాడు. ఆ రాత్రంతా నిద్రపోకుండా కూర్చుని స్వామివారిని నామం జపం చేస్తూ ఉండేవాడు. స్వామి, నా బిడ్డను కాపాడు అని ప్రార్థించాడు. మరుసటి రోజున ఉదయం అతని ఇంటి ముందు ఒక సంచిలో మందులు, కొంత డబ్బులు కనిపించాయి. ఎవరు పెట్టారో తెలియదు కానీ దగ్గరలో ఉన్న వారిని అడిగితే ఎవరు పెట్టారో తెలియదు అని అన్నారు. అతను ఆశ్చర్యపోయాడు. వెంటనే మందులు బిడ్డకి ఇచ్చాడు. కొన్ని రోజుల్లో కుమార్తె కోలుకుంది. ఆనందంతో కృష్ణయ్య తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని నమస్కరించి అక్కడ పూజారి చెప్పిన మాట విని అతని హృదయాన్ని కదిలించింది. నిజమైన భక్తి ఉంటే స్వామి స్వయంగా సహాయం చేస్తాడు. అప్పుడు కృష్ణయ్యకు అర్థమైంది, తన ప్రార్థన విన్నది స్వామివారే అని. నీతి: మనసారా ప్రార్థిస్తే దేవుడు ఎప్పుడూ మనకు దగ్గరగానే ఉంటాడు.